హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. APPSC latest update రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క 377 పోస్టులకు ఈ యొక్క మెడికల్ ఆఫీసర్కి సంబంధించి పోస్టులు అయితే రావడం జరిగింది. ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ గురించి వన్ బై వన్ క్లియర్గా చూద్దాం. అదేవిధంగా లోక్సభ సెక్రటరీ జనరల్ యొక్క పదవీ కాలం మరోసారి కూడా పొడిగించడం జరిగింది. ఓకేనా? మరి చూసినట్లయితే లోక్సభ సెక్రటరీ జనరల్ పదవీ కాలం మరోసారి పొడిగింపు. లోక్సభ సెక్రటరీ జనరల్ ఉత్పల్ కుమార్ సింగ్ పదవీ కాలాన్ని మరో ఏడాది పాటు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఉత్తరాఖండ్కు చెందిన 1986 బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన సింగ్ 2020 జూలై 31న ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పదవీ విరమణ చేశారు. అదే ఏడాది సెప్టెంబర్ 1న లోక్సభ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. 3 నెలల తర్వాత సెక్రటరీ జనరల్ అయ్యారు. పరిపాలన రంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్న ఆయన పదవీకాలం ముగిసిపోగా లోక్సభ స్పీకరు ఓం బిర్లా దానిని 2025 నవంబర్ 30 వరకు అయితే పొడిగించడం జరిగింది. గతంలోనూ ఉత్పల్ సేవలు ప్రభుత్వం పొడిగిస్తూ వచ్చింది. ఈ యొక్క ప్రశ్న అనేది మనకు ఈ యొక్క కానిస్టేబుల్ ఒక పీసీ మెయిన్స్లో ఈ యొక్క ప్రశ్న అడిగే అవకాశము మెరుగ్గా ఉంది. ఓకేనా? ఈ యొక్క ప్రశ్న నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి కరెంట్ అఫైర్స్లో భాగంగా. ఓకేనా? మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు APPSC రాత పరీక్షల తేదీలు అయితే ఖరారు చేయడం జరిగింది. ఓకేనా? రాత పరీక్షల తేదీలు అయితే ఖరారు చేయడం జరిగింది. ఆ యొక్క రాత పరీక్షల తేదీ కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూసినట్లయితే APPSC ఇప్పటికే ఇచ్చిన 4 వేరువేరు ఉద్యోగ నోటిఫికేషన్కి సంబంధించి రాత పరీక్ష తేదీలను సోమవారము ఖరారు చేసింది. ఈ పరీక్షలన్నీ వచ్చే ఏడాది మార్చిలో నిర్వహించనున్నట్లు పేర్కొంది. డాక్టర్ ఎన్టీఆర్ విశ్వవిద్యాలయంలోని అసిస్టెంట్ లైబ్రరీ పోస్టులకు పరీక్షను 20, 25 తేదీలో, కాలుష్య నియంత్రణ బోర్డులోని state environment engineering analyst grade పరీక్షలను 25, 26న, విద్యాశాఖలోని డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ సంబంధించి 26, 27న నిర్వహించనున్నట్లు కమిషన్ కార్యదర్శి ప్రదీప్ కుమార్ వెల్లడించడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చి చాలా నెలలైంది కాబట్టి ఈ యొక్క రాత పరీక్షల తేదీలు అయితే ఖరారుగా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది, ఖరారు చేయడం జరిగింది. మరి నెక్స్ట్ చూసినట్లయితే, నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు పిహెచ్సిలో 280 పోస్టులు భర్తీ అంటూ సిఐఎస్ పోస్టులు భర్తీ. సిఐఎస్ అంటే మనకు సివిల్ అసిస్టెంట్ సర్జన్ అండి. ఓకేనా? పోస్టుల భర్తీకి AP Medical Services Recruitment Board సోమవారం నోటిఫికేషన్ జారీ చేసింది. పోస్టుల సంఖ్య ఇంకా పెరిగే తగ్గే అవకాశం ఉంటుందని సోమవారం ప్రకటన జారీ చేశారు. అభ్యర్థులు ఈ నెల 4వ తేదీ ఉదయం 11:30 గంటల నుంచి 13వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వెబ్సైట్ మీరు ఓపెన్ చేసినట్లయితే అందులో పూర్తి నోటిఫికేషన్ అందులో ఉంటుంది. క్లియర్గా ఆ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్గా చదివిన తర్వాత అప్లై చేసుకోవచ్చు అర్హత ఉన్న అభ్యర్థులు. 280 పోస్టులు అండి. ఓకేనా? అదేవిధంగా దీంతో పాటుగా మరొక 97 సివిల్ పోస్టులకైతే సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు అండి. ఓకేనా? సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు ఇవి వేరు వేరండి. ఆ యొక్క నోటిఫికేషన్ వేరు, ఇది వేరండి. చూసినట్లయితే చూడండి, ఇవి వచ్చేసి ఏపీ వివిపి యొక్క అంటే రాష్ట్రంలో డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ పరిధిలో 97 civil assistant surgeon specialist, civil assistant surgeon general పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో రెగ్యులరు, బ్యాక్లాగ్ పోస్టులు కలిపి డిసెంబర్ 4 నుంచి 13 వరకు దరఖాస్తు చేసుకోవాలని AP medical services recruitment board సోమవారం తెలిపింది. పూర్తి వివరాలకు ఈ యొక్క సైట్ కానీ ఓపెన్ చేసినట్లయితే మనము అందులో క్లియర్గా కంప్లీట్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. ఒకసారి నోటిఫికేషన్ చూసిన తర్వాత ఆ యొక్క పోస్టులకు మనం అర్హత ఉన్నట్లయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే టోటల్గా ఇది ఫ్రెండ్స్, టోటల్గా ఈ యొక్క అప్డేట్ అనేది ఈరోజు రావడం జరిగింది పత్రికా ప్రకటన ద్వారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఎటువంటి అప్డేట్ ఉన్నా మీ ముందుకు రావడం జరుగుతుంది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.